Hi friends, welcome back to my channel. ఈరోజు ellanthakunta jathara వెళ్ళడానికి లగేజ్ ప్యాక్ చేసుకొని స్టార్ట్ అవుతున్నాం. టెంపుల్ అయితే వచ్చేసిందండి. జర్నీ 2 అవర్స్ పట్టింది. మామూలుగా టెంపుల్ చిన్నగా ఉంటుంది అనుకున్నాను. ఇక్కడికి వచ్చాక తెలిసింది భద్రాచలం తర్వాత ఇల్లంతకుంట టెంపులే ఫేమస్ అని. ఇక్కడికి వచ్చిన భక్తులు ఉండడానికి రేకుల షెడ్లు కూడా ఏర్పాటు చేశారు. మేము కూడా ఇక్కడే లగేజ్ పెట్టుకొని దర్శనానికి వెళ్తున్నాము. మా అమ్మ వాళ్ళు కూడా 20 ఇయర్స్ బ్యాక్ వచ్చారట. మేము ఇదే ఫస్ట్ టైం అండి ఇక్కడికి రావడం. టెంపుల్ లోపలికి వెళ్ళే ముందు గండదీపం ఉందండి. అందులో ఆయిల్ పోసి గుడి లోపలికి వెళ్తున్నాము. వెళ్ళగానే దేవుడి నామాలు పెట్టుకొని దర్శనానికి నిల్చున్నాం. ఇక్కడ చూపిస్తున్న ఇల్లంద వృక్ష ఛాయలోనే శ్రీ సీతారామచంద్రస్వామి అవతరించారని స్థల పురాణాలు చెబుతున్నాయి. ఈ వృక్షముకు ముడుపులు కడితే కోరికలు నెరవేరుతాయని భక్తులు నమ్మకం. లైన్లోనే కొబ్బరికాయ కొట్టుకొని ముందుకు వెళ్ళాలండి. ఈ టెంపుల్ త్రేతాయుగం నాటి టెంపుల్ అటండి. శ్రీ సీతారామచంద్రస్వామి లక్ష్మణులు అరణ్యవాసం చేసినప్పుడు తన తండ్రి అయిన దశరథ మహారాజు మరణ వార్తను విని అరణ్యవాసం విడవలేక ఇల్లంద వృక్షం చెట్టు యొక్క గింజలతో శ్రాద్ధకర్మలు చేశారట. మాజీ ప్రధానమంత్రి పివి నరసింహారావు గారి మ్యారేజ్ కూడా ఇక్కడే జరిగిందండి. ఇక్కడ చాలామంది మ్యారేజ్ కూడా చేసుకుంటారట ఈ టెంపుల్లో. ధ్వజస్తంభానికి మొక్కుకొని లోపలికి వెళ్తున్నామండి. ఏ టెంపుల్లో అయినా వైకుంఠ ఏకాదశి రోజు మాత్రమే ఉత్తర ద్వారం తెరిచి ఉంటుందండి. కానీ ఇక్కడ శ్రీరాముణ్ణి ఎప్పుడైనా ఉత్తర ద్వారం నుండి దర్శించుకోవచ్చు. ఈ ఆలయంలోని విగ్రహాలు సాక్షాత్తు శ్రీరాముడే శిల్పి అవతారమై చెక్కారని స్థల పురాణాలు చెబుతున్నాయి. సీతారాముల్ని దర్శించుకొని బయటకు వచ్చి తీర్థం పట్టుకొని కాసేపు కూర్చొని ప్రక్కనే ఉన్న ఆంజనేయ స్వామిని దర్శించుకున్నాం. ఇక్కడ శివాలయం టెంపుల్ కూడా ఉందండి. స్వయంగా శ్రీరాముడే శివలింగాన్ని ప్రతిష్ఠించాడట. కానీ ఈ వీడియోలో చూపించడానికి వీలు పడలేదు. ఇక్కడ కనిపిస్తున్న స్తూపం లోపల రామకోటి రాసిన భక్తులు వసంత పంచమి రోజున అందులో వేసి మొక్కు సమర్పించుకుంటారట. ఇక్కడ మరో ప్రత్యేకమైన దర్శనం ఉందండి, అద్దాల మేడ దర్శనం. ఏ టెంపుల్లో కనిపించదండి ఈ అద్దాల మేడ దర్శనం. ఇక్కడ సీతారాములు ఉయ్యాలలో దర్శనం ఇస్తారు. చూడటానికి చాలా అందంగా కనిపిస్తుందండి. చుట్టూ అద్దాలతో చాలా అందంగా కనిపిస్తుందండి. ఎటు చూసినా శ్రీరామచంద్రులు కనిపిస్తున్నారు. ఉయ్యాలలో ఊగుతున్న దేవతామూర్తులను వసంత పంచమి రోజున ఊరేగిస్తారట. భక్తుల కోసం హెల్త్ క్యాంపు కూడా ఏర్పాటు చేశారండి. దేవుడి నామాలతో డెకరేషన్ వేశారండి. అక్కడ మేము ఫొటోస్ కూడా దిగాము. కాసేపు కూర్చొని ప్రసాదం తిని టెంపుల్ నుండి మేము ఉన్న ప్లేస్కి అయితే వచ్చేసామండి. మా తమ్ముడు దేవుడికి కోడిని మొక్కి కట్ చేయించడానికి వెళ్ళాడండి. ఆ లోపు నేను రైస్ అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఇక్కడ నాన్ వెజ్ కూడా వండుకుంటారట. శ్రీరామచంద్రస్వామి తన తండ్రి అయిన దశరథ మహారాజుకు ఇక్కడ పిండ ప్రదానం చేయడం వల్ల ఇక్కడ నాన్ వెజ్ వండుకుంటారట. మాటల్లోనే వంట కంప్లీట్ అయ్యిందండి. తిని కాసేపు అయ్యాక షాపింగ్ అని వెళ్ళామండి. మా విహాన్ కారు కావాలని అడిగాడు. నేను మెల్లగా సైడ్కు వచ్చేసాను. మా విహాన్ కారు కొనే వరకు మా తమ్ముడిని వదిలిపెట్టలేదండి. బిల్లు కట్టకముందే మా విహాన్ కారు పట్టుకొని వచ్చేసాడు. నేను గాజులు కొనుక్కొని వచ్చేసాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share, comment and subscribe please.